అడిగితే ఏం చెప్పిందంటే వాళ్ళ ఫ్రెండ్ ఎవరు అమ్మాయికి ఇచ్చిందంట. అయితే నేనేమన్నా అంటే అమ్మాయి నెంబర్ అడుగుదాం అనుకున్నా కానీ ఇవ్వలేదు. సో ఇప్పుడు నేను అలా నెంబర్ అడుగుతా. నేను పండు వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మాట్లాడుతున్నా, పేరు అజ్జు. మీరు ఒకప్పుడు తీసుకున్నప్పుడు మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి కదా, నిజం చెప్పండి అసలు ఆ గోల్డ్ ఎక్కడ ఉంది, ఇప్పుడు మీరు ఎక్కడ గిరి పెట్టారు చెప్పండి, మేము తీసుకుంటాం. ఒకవేళ తీసుకున్న తర్వాత ఇచ్చేంత స్తోమత ఉంటేనే మనం తీసుకోవాలి, that's it, అంతే కదా.
తీసుకున్నాను.
సరే అవన్నీ వద్దులే కానీ లైట్ తీసుకో, నాకు అబ్బాయి నెంబర్ పంపు.
ప్రేమతో పిలిచినాం గాయ్స్. ఇప్పుడు
మనోడు వస్తుండు.
నా చేతులతో అమ్మాయి తీసుకుంది.
అవునే, అమ్మాయి తీసుకుంది. అమ్మాయి అన్నకిలే, అలా బాయ్ ఫ్రెండ్కి ఇచ్చింది.
అన్నకి దింగడం కాదు,
మీ దగ్గర నుంచి నేను తీసుకోలే, మీరు ఇయ్యలే నాకు.
నార్మల్గా
చేయకుండా మాట్లాడు.
ఏ నువ్వు మీద నాకు చాలా కోపం ఉంది, అరవకు, మధ్యలో మాట్లాడు, అర్థమవుతుందా? ఇంకో 80,000 నువ్వు ఇచ్చేసే నాకు, తీసేసుకున్నావు బంగారం.
నీకెట్లా ఇస్తా బ్రో, నేను అమ్మాయికి తీసుకున్నా అమ్మాయికి ఇచ్చేస్తా నేను.
సరే అమ్మాయికి, అమ్మాయి మాకు ఇస్తుంది.
ఇస్తా, ఇప్పుడు లేవు నాకు ఆడ.
ఏడుంటే ఇక్కడేనా? ఏడా?
Hitech city.
ఎవరిని పట్టుకొస్తావు?
ఎవరినైనా పట్టుకో.
ఎవరిని పట్టుకొస్తావు?
చూసుకో ఫస్ట్, ఏడున్నావో ఫస్ట్ అది చూసుకో.
ఏడున్నా?
ఏడున్నావో అది చూసుకో ఫస్ట్.
ఏడున్నా? ఫస్ట్.
నాకు అర్థమైందిరా?
ये मेरा अड्डा है तो हट जा रे साले।
కొట్టగా ఎందుకు చేస్తారు?
तेरी क्या
చేయని చేస్తారు అంటున్నా, ఎందుకు చేస్తారు? చేయకుండా
సో గాయస్ మీరు చూసారు కదా లాస్ట్ టైం ఏమైందంటే పండు తన గోల్డ్ చైన్ వాళ్ళ మమ్మీ
ఎవరికి ఇచ్చిందని అంటే అట్లా అటెంప్ట్ చేసుకు
కాదు కానీ అమ్మ మెంటల్ స్ట్రెస్ బాయ్. కొంతమంది ఎట్లుంటారు బాయ్, స్ట్రెస్ వల్ల ఏం చేస్తారో తెలియదు, అట్లేం చేసుకోదు.
లేదన్నా మనకు చెప్పాలి కదా, అట్లా డైరెక్ట్గా అట్లా చేస్తే మనం.
నేను చెప్తా థింగ్ ఏంటంటే పండు నేను అడిగితే ఏం చెప్తుందంటే పండు దగ్గర గోల్డ్ చైన్ ఇంత దొడ్డుగా ఉంటుంది నాకు తెలుసు అది, బట్
వాళ్ళ మమ్మీ ఇచ్చింది. ఇప్పుడు ఏం లేదన్న, ఇప్పుడు ఎవరికి ఇచ్చిందో తెలుసుకుందాం.
మన పంచాయతీ మనం ఉంటాం, మనం చూడలేం. సో వాళ్ళ మమ్మీ అడగగానే నాకు ఏడుస్తున్నది, అది బాధపడి లోపల అట్లా తలిపేసుకుని తప్ప ఏం చేయనికే కాదు. ఇంకో థింగ్ ఏంటంటే నేను అడిగిన క్లియర్గా
ఏం చేయని కాదేందన్నా, అయ్యో ఆ చీర వేసుకుంది అది అంత అన్నా ఒక మాట చెప్పాలా, అంత అంత సిన్సియర్ డేంజర్ అది. మనం ఫస్ట్ అది ఎవరికి ఇచ్చిందో తెలుసుకుందాం ఫస్ట్.
నేను అదే అడిగినా, చెప్పేది నేను చెప్పేది వింటున్నా. అడిగితే ఏం చెప్పిందంటే వాళ్ళ ఫ్రెండ్ ఎవరు అమ్మాయికి ఇచ్చిందంట. అయితే నేనేమన్నా అంటే అమ్మాయి నెంబర్ అడుగుదాం అనుకున్నా కానీ ఇవ్వలేదు. సో ఇప్పుడు నేను వాళ్ళ నెంబర్ అడుగుతా, ఆ పిల్ల ఎందుకు తీసుకుంది, తీసుకున్నా ఇచ్చేవాను.
ఇచ్చేయాలి,
ఒకవేళ నువ్వు కట్టలేని పరిస్థితులు ఉంటే పైసలు నేను కట్టుకొని నేను తెచ్చుకున్నా.
కట్టుకున్నాం మనం.
ఎందుకంటే పోనీ ఆడపిల్ల ఏ సమస్యలు ఉన్నా మనకు, కానీ మన కాడ అదే ఇప్పుడు అట్లాంటి గోల్డ్ చైన్ ఇప్పుడు కొన్ని డిజైన్స్ ఉంటాయి భయ్, మనం చేయలేము. అది అదే డిజైన్ కావాలంట, పైసలు కాదు, పైసలు ముఖ్యం కాదు ఇక్కడ, మాకు చైన్ ముఖ్యం, అదే డిజైన్లా.
ఇప్పుడు అది వద్దంటుంది కదా, అది అదే ఎవరికైతే ఇచ్చి
సో ఒకసారి మనం పండుతో అయితే అడుగుదాం.
అదే డిజైన్
రా గైస్. బేబీ కాదు, తిన్నావా?
తిన్నాను.
ఊకే పడుకునే ఉంటున్నావు ఎందుకే?
హెల్త్ బాగాలేదు.
సరే కానీ ఫోన్ ఏది, దీని ఫోన్ ఏది ఆడుందా?
కళ్ళలో
సరే కానీ అప్పుడు మీ ఫ్రెండ్ అన్నావు కదా, ఆ పిల్ల ఏ ఏం మాట్లాడుతున్నావు చెప్పాను కదా, నీ గోల్డ్ చైన్ తీసుకొని చూసిన ఒక అమ్మాయి, ఆ పిల్ల ఏడుంటుంది
సెట్ చేయాలా? ఎందుకు?
చెప్పు. ఎందుకు అంటావు, ఏడుంటుంది చెప్పు.
ఇక్కడ ఎక్కడ ఉంటుంది?
ఏ ఇది పట్టి అరవకు, ఇది గోల్డ్ చైన్ ఉంది కదనే, ఎవరో వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చింది, వాళ్ళ మమ్మీ అడుగుతుంది ఇప్పుడు గోల్డ్ చైన్. నేను ఏమంటున్నా అంటే గోల్డ్ చైన్ ఎవరికి అదేమంటారు గిరి పెడతారు కదా, గిరి పెట్టిందో వాళ్ళ దగ్గర నుంచి మనం పైసలు ఇచ్చి గోల్డ్ చైన్, ఎందుకంటే ఆ డిజైన్ దొరకదు.
ఇచ్చినాం.
పండు వాళ్ళ మమ్మీ అడిగింది అనుకో గలీజ్ అయిపోతాం. చెప్పు,
ఎక్కడమ్మా?
నువ్వు ఎవరికి గోల్డ్ చైన్ ఇచ్చినావు బేబీ? వాళ్ళ అమ్మాయి బేబీ, ఆ అమ్మాయి నెంబర్ నేను మాట్లాడతా, నేను కరీమాయి మాట్లాడతాడు. జస్ట్ ఏ మా అమ్మకి తెలియదు కానీ
ఎందుకు వీడియో తీస్తున్నాం? అమ్మ తెలిస్తే అమ్మ చూస్తుంది వీడియో.
ఎందుకు చూస్తుంది మీ అమ్మ?
నేను ఎందుకు తీస్తున్నా తెలుసా, నీ మంచికే తీస్తున్నా. ప్రూఫ్స్ ఉండాలి కదా బాయ్. ఇప్పుడు తీసుకున్నా లేదు, ఇప్పుడు నేను ఫోన్ కాల్ కూడా మాట్లాడతా. ఇప్పుడు రేపటి దినం నేను తీసుకోలేదు అని తమాషాలు చేసారు అనుకో, వేరే తీరులో మాట్లాడాల్సి వస్తాను నేను.
ఫస్ట్ నంబర్ అయితే తీయరా, నంబర్ తీయదో ఫస్ట్ బాత్ కరిగి
నెంబర్
ఫోను మా తమ్ముడు తీసుకున్నాడు.
నీ నెంబర్ నోటెడ్ ఉంటుంది అనుకుంటా.
నంబర్ కొట్టుకొని రా, ఫోన్ అని చెప్పు.
ఇన్స్టాగ్రామ్లో పెట్టినా నెంబరు, నా ఇన్స్టాగ్రామ్ నా లాగిన్ ఉంది కదా ఇది. ఒక నిమిషం,
ఎందుకు ఉన్న ఫ్రెండ్ రా
ఇన్స్టాగ్రామ్లో చూడు, ఇన్స్టాగ్రామ్లో నుంచి నీకు టచ్ పిల్ల.
కాదు,
నార్మల్గా వాళ్ళు ఉందంటే సెండ్ your number అని పెట్టు, పంపిస్తారా?
నేను ఆ పిల్లతో నేను లొల్లి పడలే, జస్ట్ అడిగిన అంతే. ఆమె వేరే సాకులు చెప్తుంది కదా.
తమ్ముడి దగ్గర నెంబర్ ఉందిగా, వాని దగ్గర వాట్సాప్లో తీసుకున్నాం. సరే నేను నార్మల్ మాట్లాడతాను, సరే మేము మాట్లాడేసి నార్మల్గా ఎక్కువ ఏం మాట్లాడు, సరే కిందికి వెళ్ళి మాట్లాడతాం.
నువ్వు పడుకోవాలా?
ఫోన్ చేస్తున్నా, ఏమైతే చూద్దాం.
పేరేం పేరు? పావని ఏదో చెప్పింది.
హలో.
హలో
హలో,
పావనియా మాట్లాడేది?
అవును,
మీరెవరు?
కొంచెం గట్టిగా మాట్లాడగలుగుతారా?
మీరెవరు?
నేను పండు వాళ్ళ బాయ్ ఫ్రెండ్ మాట్లాడుతున్నా, పేరు అజ్జు.
ఓకే ఓకే, చెప్పండి.
యాక్చువల్గా పండు దగ్గర మీరు ఏదో గోల్డ్ తీసుకున్నారంట కదా, అది ఏదో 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 యూస్ కోసం తీసుకున్నారంట, మీ అన్నకి ఏదో అవసరం అని చెప్పి తీసుకున్నారంట కదా.
ఆ, అవును.
అవునండి, అలా తీసుకున్నారు. మరి గోల్డ్ ఇయ్యరా మళ్ళీ? అక్కడే పెట్టుకుంటారా?
అవును, అది నేను మా అన్నకి ఇచ్చాను. గోల్డ్ పెట్టి అమౌంట్ తీసుకుంటా అంటే ఇచ్చాను.
అన్నకి గోల్డ్ ఇచ్చా.
అర్జెంట్ అమౌంట్ అంటే పండుని హెల్ప్ అడిగా.
అవునండి, హెల్ప్ అయ్యాడు. ఇప్పుడు నాకు కొంచెం నిజం చెప్పండి, ఆ గోల్డ్ ఎక్కడ ఇచ్చారు ఏంటి అని చెప్పి. ఎందుకంటే మేము ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నాం ఆ గోల్డ్ కోసం. మీరు ఒకప్పుడు తీసుకున్నప్పుడు మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి కదా. నిజం చెప్పండి, అసలు ఆ గోల్డ్ ఎక్కడ ఉంది, ఇప్పుడు మీరు ఎక్కడ గిరి పెట్టారు చెప్పండి, మేము తీసుకుంటాం. హలో,
యాక్చువల్లీ హలో,
అన్నకే ఇచ్చిందా లేకపోతే ఎవరికి ఇచ్చిందా అడగా అన్న.
అన్నకి ఇచ్చినావా లేకపోతే లైక్ మీ యూజ్ చేసుకున్నారా, లేకపోతే మీ అన్న పేరు చెప్పి నువ్వు అట్లా చెప్తున్నావా?
లేదు, నేను యాక్చువల్లీ పండుకి చెప్పలేకపోతున్నా. ఏంటంటే గోల్డ్ యాక్చువల్లీ నేను నా బ్రదర్కి ఇవ్వలేదు, నా బాయ్ ఫ్రెండ్కి ఇచ్చాను.
బాయ్ ఫ్రెండ్కి ఇచ్చావా?
ఆ,
బాయ్ ఫ్రెండ్కి ఇచ్చుడు అంటే అదేమన్నా వస్తువా? అది ఒకళ్ళ కష్టం కదా, అలా తీసుకున్నారు. సరే, వెదర్ మీ బాయ్ ఫ్రెండ్.
నేను తన్ని చాలా రిక్వెస్ట్ చేసి మళ్ళీ ఇచ్చేస్తానని చెప్పి అన్నాడని చెప్పి అర్జెంట్ అని ప్రాబ్లంలో ఉంటే ఇచ్చాను నేను.
అయ్యో ఆమె వదిలేసి ఆ నంబర్ అడుగు
అవునమ్మా ఇప్పుడు
కానీ ఇప్పుడు ఎంత కాల్ చేస్తున్నా తను కాల్ పిక్ చేయట్లేదు.
అంత పెద్ద అది 1,50,000 ఉంటుంది గోల్డ్, తులమో 2 తులాలు ఉంటుంది అది, అంతే కదా?
పండుకి
అంతే.
నాకు తెలుసు, కానీ నేను అది పండుగ చెప్పలేకపోతున్నాను, ఆన్సర్ చేయలేకపోతున్నాను, ఇటు తిని అడగలేకపోతున్నాను. చాలా నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా దానివల్ల. తను కాల్ లిఫ్ట్ చేయట్లేదు, అసలు ఏమీ ఆన్సర్ ఇవ్వట్లేదు నాకు.
సరే, నాకు నేను నీ పేరు రాయి
కాదన్నా, ఈమె అవసరంకి ఈమె ఆయనకి ఎందుకు ఇవ్వాలంట?
బాయ్ ఫ్రెండ్ అంట. సరే, అది చాలా తప్పమ్మా. అయ్యో, ఒకళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు ఆ వస్తువు మనం అట్లా ఇవ్వాలి. ఒకవేళ తీసుకున్న తర్వాత ఇచ్చేంత స్తోమత ఉంటేనే మనం తీసుకోవాలి, that's it, అంతే కదా.
పైగా పోనీ అన్న, నంబర్ అడగా.
సరే, ఇవన్నీ వద్దులే కానీ నాకు మీ బాయ్ ఫ్రెండ్ నెంబర్ ఇచ్చేసి నేను డైరెక్ట్ మాట్లాడేస్తాను. మధ్యలో నేను ఏం లాగను, నేను మాట్లాడుకుంటాను. ఎందుకంటే అది 1,50,000.
లేదు, మళ్ళీ గొడవలు అవుతాయి.
ఇంకో గొడవలు ఏం కావు.
గొడవలు ఏం కావు.
ఇంకోటి థింగ్ ఏంటి చెప్పేది వింటారా, ఇక్కడ నాకు మనీ is not important, నాకు ఆ వస్తువు ఇంపార్టెంట్. ఎందుకంటే అది వాళ్ళ మమ్మీ ప్రేమగా ఇచ్చింది. అట్లాంటి వస్తువు మళ్ళీ చేపిస్తారో చేయరో కూడా తెలియదు, అట్లాంటి మనకు దొరకదు. సో ఇక్కడ నాకు పైసలు ఏం ప్రాబ్లం లేదు, నాకు ఆ వస్తువు ఏడుంది, ఏడ గిరి పెట్టారు. ఇంకోటి మీ బాయ్ ఫ్రెండ్ అన్న కాబట్టి ఫుల్ ప్రైస్ ఇవ్వకపోయినా దాంట్లో హాఫ్ ప్రైస్ ఒక 80,000 అయినా ఇవ్వమను, నేను పెట్టుకుంటా మిగతాది. ఎందుకంటే మీకు చాలా ఇబ్బంది అవుతుంది.
మాట్లాడదాం,
సరే నాకు నాకు నాకు
నేను తను రిక్వెస్ట్ చేస్తున్నా, తను ఈ కాల్ కూడా నాది ఆన్సర్ చేయట్లేదు. ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా అంటున్నాడు కానీ తను లిఫ్ట్ చేయకపోవట్లేదు. ఇటు పండుగకి చెప్పాలంటే ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే పండు దగ్గర నేను బ్రదర్ అని చెప్పి తీసుకున్నాను.
సరే అవన్నీ వద్దులే కానీ లైట్ తీసుకో, నాకు అబ్బాయి నెంబర్ పంపు. చెప్పరా నెంబర్ చెప్పరా?
నెంబర్ ఓకే
ఏం కాదని చెప్పాను
ఏం కాదమ్మా, నువ్వు అంత టెన్షన్ పడకు. అయ్యో అసలు ఏం కాదు, నాకు నెంబర్ పంపు.
చెప్తాను, మళ్ళీ అంటే ఇలా ఇష్యూ ఏం కాకుండా
చెప్పండి.
కాదు.
చూసుకొని నెమ్మదిగా అడగండి ప్లీజ్.
అస్సలు కాదు, ఏం కాదు, నీ పేరు రాదు. నేను నాకు ఎవరు మా ఫ్రెండ్స్ ఇచ్చిర్రు నేను చెప్పుకుంటా, కానీ చెప్పు మీ పేరు చెప్పా.
92463205.
Okay thank you. సరే ఎప్పుడైనా వస్తూ ఇష్యూ ఏం కాదులే కానీ నేను చూసుకుంటా.
మళ్ళీ ఇష్యూ ఏమి కాకుండా కొంచెం నెమ్మదిగా అడగండి ప్లీజ్.
ఏమైనా యూజ్ ఉంటే మీకు కాల్ చేస్తా, ఓకేనా? కొంచెం కాల్ లిఫ్ట్ చేయండి.
హలో.
సో గాయస్, నేను ఇప్పుడే తనకి ఫోన్ చేశాను. ఫస్ట్ నా ఫోన్ ఎత్తలేదు, దాని తర్వాత నేను వాట్సాప్ కాల్ చేశాను, అది కూడా ఎత్తలేదు. దాని తర్వాత కరీం భాయ్ ఫోన్ ఏం చేస్తే తను ఎత్తిండు. సో ఎత్తి
ఏమన్నా అంత రువాబ్గా మాట్లాడుతున్నాడు ఆడు ఎవడన్నా అసలు
కొంచెం రుబాబ్ అంటే అది వెరైటీగా మాట్లాడుతున్నా, ఏంటి ఏంటి అన్నాడు. అవన్నీ మాట్లాడకు, నేను భయపడిచ్చా.
తీసుకొని మళ్ళా అదే ఛీ రాని చేద్దాం చేద్దాం
ఏమని భయపడిచ్చిన అంటే, ఇప్పుడు నువ్వు వస్తావా లేదా ఏమైనా కేసు వేయాలా అని చెప్పి భయపడిచ్చా.
ప్రేమతో పిలిచినాం గాయస్. ఇప్పుడు ఆడు ఎంత రువాబు
మనోడు వస్తుండు, గలత్ నాయ్ కుछ గొడవ గిడవ నాయ్ హల్లు సే బాత్ కరేంగే.
బాయ్. ఇగో మనం ఎంత ప్రేమతో మాట్లాడినాం, ఇప్పుడు ఆ ప్రేమ పెట్టుకోలేదు మనడు.
అది మంచి
ఏం చేస్తావు, ఏం మేము గాజులు వేసుకుని కూర్చున్నావా మనం?
అది రికార్డింగ్ పెడదాం అనుకున్నా కానీ ఇప్పుడు నేనన్నా ఊరుకుంటా కానీ మీరు ఊరుకోరు గాయస్. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ కొంతమంది.
కాదు, గాజులు వేసుకుని కూర్చున్నావా మనం? తప్పు చేసింది వాడు, మన తర్వాత మమ్మల్ని అంటే మేము ఏడబడతాం మేము.
సో ఆ రికార్డింగ్ చాలా డేంజర్ ఉంది, అది మనం పెట్టద్దు కానీ లైట్ తీసుకో. ఇప్పుడు అబ్బాయి వస్తున్నాడు, ఒక హాఫ్ అన్ అవర్లో రీచ్ అవుతున్నాడంట. మరి ఎంతమంది ఎవరిని వేసుకుని వస్తాడు రమ్మను, నేనైతే మాట్లాడదాం ఫిక్స్ అయిపోయినా.
ఎవడు వస్తాడు బాయ్, ఎవరు రా బాయ్.
మంది తప్పేం లేదు, ఎందుకంటే మనకి నెక్లెస్ ముఖ్యం.
ఒర్రిన కుక్క ఇప్పుడు కరవదు.
దిగే ఈ బాధ బోలం, మనకి నెక్లెస్ ఇంపార్టెంట్ కాబట్టి మనం హల్లు మాట్లాడదాం. మనకి ఆ నెక్లెస్ వచ్చిన తర్వాత చూసుకోండి, ఎందుకంటే
రువాబుగా మాట్లాడితే ఇక ఇచ్చి పడేద్దాం. ఎంత పెద్ద తోపైనా ఎంత దూరమైనా చూద్దాం మనం.
సరే గాయస్. అయితే ఇందాక మా పేరేం పేరు పావనియా ఏందా ఎవరు అమ్మాయి ఉంది కదా నువ్వు ఇచ్చినావు కదా, ఆ పిల్లకి ఫోన్ చేసినుండే.
చూసానా?
ఫోన్ చేసి అడిగిన ఏమైంది ఇట్లా ఇట్లా తీసుకున్నారంట కదా ఇది అని చెప్తే, అవును తీసుకున్నాం అది అని అన్నది. సరే మేము ఇట్లా ఉంటాం పలానా ఏరియాలో, మీరు వచ్చి మాట్లాడండి అని చెప్పిన. సో వాళ్ళు కింద ఉన్నారు ఇప్పుడు, అందుకని నేను సడన్గా పిలిపించిన పైకి.
మా మమ్మీ ఏ టైంకి వస్తుందో భయం అవుతుంది నాకు.
మా మమ్మీ వాళ్ళు రారులే,
అందుకే కదా బాయ్ పైకి వచ్చింది.
పంపించేసిన నేను నార్మల్గా. మనం అన్న వాళ్ళతో పంపించిన, ఏం టెన్షన్ పడగలరు, రారు. వచ్చినా మనకు ఫోన్ చేస్తారు.
ఫోన్ చేసి డోర్ లాక్ ఉంది.
ఇంకోటి మనం పైన మాట్లాడుతాం, ఇప్పుడు పైన మాట్లాడడం తర్వాత మమ్మీ వాళ్ళకి ఏం తెలియదు, అర్థమే. అరే మేము మాట్లాడకండి రా ఈ బంగారం గురించి చాలా మమ్మీ వాళ్ళకి తెలియదా, సడన్గా నోరు పేరు. అరే చూడరా ఆవిడ అవును
మంచి మాట్లాడావుగా, మళ్ళీ ఆడపిల్ల ఎందుకు వచ్చింది మనకి?
మాట్లాడుతూ చూడు, ఎట్లా మాట్లాడాలో ఎవరితో ఎట్లా మాట్లాడాలో తెలుసు.
ఏమైంది
నువ్వేనా?
రే ఎవరిని తెచ్చావు?
ఎవరిని తెచ్చానా?
ఏ నాకెవడో తెలియదినా.
ఒక నిమిషం నిమిషం, నువ్వు తమాషాలు తెగింది చాలు. నేను చెప్పేది ఏంటి, ఒక నిమిషం ఆగు, గొంతు అరవకు నా మీద. నువ్వు పైసలు ఎవరికి ఇచ్చినాను?
నేను ఒక అమ్మాయికి ఇచ్చా.
ఆ అమ్మాయి నీకేం చెప్పింది పైసల గురించి?
నాకు కొంచెం ప్రాబ్లం ఉంది, నేను మా అన్నకి ఇస్తానంది.
ఆ అమ్మాయి అన్నయ్యకి ఇస్తా అన్నది, మనకి చెప్పినావు అన్నయ్యకి ఇస్తున్నా అని. అమ్మాయి తీసుకుందని చెప్పింది. క్యా బాయ్ క్యా బాయ్ బోలే సామ్నే.
అమ్మాయే తీసుకుంది, నా చేతులతో అమ్మాయే తీసుకుంది కదా.
అవునే అమ్మాయి తీసుకుంది. ఆ అమ్మాయి అన్నకిలే అలా బాయ్ ఫ్రెండ్కి ఇచ్చింది.
కానీ అమ్మాయి అన్నకి ఇయ్యలే.
అరే నాకు తెలియదు కాబోయే నాకు.
అలా బాయ్ ఫ్రెండ్ నాతో రుబాబ్సే మాట్లాడుతుండు మళ్ళా మన బంగారం తీసుకొని. అర్థమవుతుందా? ఇటు రాడాలి. ఏడుంటావు?
నేనా
అదే కదా
హైటెక్ సిటీ.
హైటెక్ సిటీలో ఉంటావు నువ్వు. నువ్వు అంత రుబాబ్సే ఎందుకు మాట్లాడుతున్నావు డార్లింగ్? నేనేం అడిగినా నార్మల్గా
చెయ్యకుండా మాట్లాడు.
అరే అయినా ఈయనతో పనిలేదురా
అన్నా
అవు
మనకి, అమ్మాయిని పిలిపించు.
బ్రో, ఇగో చెప్తా ఒక మాట నువ్వు చేసిన తప్పు నువ్వు, బంగారం తీసుకుంది నువ్వు, పైన మా మీద రుబాబ్ దెంగడం కాదు.
ఏం చేసినా? మీ దగ్గర నుంచి తీసుకోలే, మీ దగ్గర నుంచి నేను తీసుకోలే, మీరు ఇయ్యలే నాకు.
నేను అరవకు అరవకు, నేను మాట్లాడుతున్నా ప్రశాంతంగా.
అరవకు బ్రో,
నేను చెప్పేది నేను నీ తప్పు అంటలేను. కాకపోతే నీ తప్పు ఏంటంటే ఒక మనిషి ఫోన్ చేసినప్పుడు ఎత్తాలి. మీ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసింది అడగా నీకు, నువ్వేం చెప్తున్నావు?
లేపుతలే అంట, ఆమె ఫోన్ కూడా లేపుతలే అంట.
ఇగో బాయ్ మీ పర్సనల్ మీది, మాకు సంబంధం లేదు.
మీ పర్సనల్ మీ ఇష్టం బాయ్, బంగారం తీసుకున్న బంగారం ఇచ్చేసాయి
ఇప్పుడు నా బాధ ఏంటంటే ఇప్పుడు
నేను అడగంగానే ఇచ్చిన ఒక ప్రాబ్లంలో ఉన్నప్పుడు.
ఏ నువ్వు మీద నాకు చాలా కోపం ఉంది, అరవకు, నువ్వు మధ్యలో మాట్లాడకు, అర్థమవుతుందా? నువ్వు నాకు అబద్ధం చెప్పినావు, మా ఫ్రెండ్ తీసుకున్నా, నీ అన్న తీసుకున్నావు, అన్న మరి ఫ్రెండ్కి ఇస్తే ఈయన ఎందుకు తీసుకుంటాడే?
ఏ నాకు నేను ఫ్రెండ్కే ఇచ్చాను మరి. అరే ఇప్పుడు నేను నీకు ఒక రూపాయి ఇస్తే నువ్వు ఎవరికి ఇస్తావు నాకు ఎట్లా తెలుస్తుంది?
మీ ఫ్రెండ్ నీకే అబద్ధం ఆడింది, అలా బాయ్ ఫ్రెండ్కి ఇచ్చిందట.
బాయ్.
నాకు తెలియదు కదా.
ఆడపోదాం పాపం, ఆడవు ఆడపోదాం. ఎవరు
చూస్తే చూడండి ఎవరు మన ఇష్టం మన ఇల్లు కానీ బాయ్.
కాదు బాయ్,
ఇప్పుడు అది ఏడగిరి పెట్టినావు నాకు చెప్పు క్లియర్. నేను ఇంకోటి చెప్తా చూడు, నేను మంచిగా చెప్తున్నా, నాది మంచి మనసు కాబట్టి ఇక్కడ పైసలు ముఖ్యం కాదు, పక్కన పెట్టేసి. ఆ బంగారం నువ్వు ఏడగిరి పెట్టినావు, అది ఎంత కమ్మినావు? 1,50,000 ఎంత అవుతుంది నాకు తెలిసి. దానిలో సగం పైసలు నేను ఇస్తా, నీ తానా లేవా లైట్ తీసుకో, ఇంకో 80,000 నువ్వు ఇచ్చేసే నాకు, తీసేసుకున్నావు బంగారం.
నీకెట్లా ఇస్తా బ్రో? నేను అమ్మాయి కానీ తీసుకున్నా, అమ్మాయికి ఇచ్చేస్తా నేను.
నువ్వే ఇయ్యాలి బ్రో.
అరే నువ్వు అమ్మకైతే ఇవ్వు, సరే అమ్మాయికి ఇవ్వు.
సరే అమ్మాయి మాకు ఇస్తుంది
ఎవరికొకరికి
ఇస్తా, ఇప్పుడు లేవు నా కాడ.
లేనప్పుడు ఎందుకు తీసుకున్నావు?
బ్రో. నువ్వు తీసుకొని కూడా 2.5 months అవుతుందంట డార్లింగ్, నువ్వు 1 monthకి ఇస్తాను. నేను చాలా ప్రేమగా మాట్లాడుతున్నాను, నువ్వు నా ప్రేమను బాగా వ్యక్తీకరణ చేస్తున్నావు.
కాదు డార్లింగ్, ఇచ్చేటప్పుడు ఆ బంగారం ఎవరిదని చెప్పించింది మీ లవరు?
వాళ్ళ ఫ్రెండ్ దాని
వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పి ఎలాగని ఇచ్చింది? నార్మల్ ఉంచేసుకొని ఇచ్చిందా లేకపోతే ఒకరి దగ్గర తీసుకున్నానని చెప్పి ఇచ్చిందా నీకు?
మళ్ళీ ఇస్తావని ఇచ్చిందా
తీసుకున్నా అని చెప్పి ఇచ్చింది.
హాయ్ బాయ్, నై బాయ్
బాయ్?
ఇదంతా గేమ్ బాయ్,
ఇది ఏదోనా తావునా
స్మెల్ ఆరే దూరు తాగొచ్చినావా
అంత గేమ్.
తాగి ఎందుకు వస్తాం బాయ్, మాట్లాడడానికి వచ్చినాం.
చిన్న? చెప్పేది
అరే రే మామూలుగా మాట్లాడు.
చెయ్యకుండా మాట్లాడదాం, ఒక్కరిని పిలిచి ఇట్లా చేస్తే ఎట్లా?
ఎవడు ఒక్కని చేయలే నాకు సై.
మరి
నేను చాలా ప్రశాంతంగా మాట్లాడతా,
నువ్వు
ఇప్పుడు పిలిచారు మేము కూడా,
నేను నవ్వుతూ మాట్లాడతాను ఇంకా నీతో.
రే
మరి మేము ఎట్లా మాట్లాడుతున్నాం?
ఏ బాబు
నేను పోతున్నా.
నువ్వు దెంగే కిందికి దెంగే ఇచ్చింది కాక తమాషా చేశారు బాయ్.
ఉండు బాయ్
నేను చెప్తున్నా యో, నేనేదో ఒంటరి పిలిపించి మేము కొట్ట చేతి గాజులు వేసుకోలేము మేము, అర్థమవుతుందా?
నేను ఆ అమ్మాయికి ఇచ్చా కదా.
మేము కూడా గాజులు వేసుకోలేము మరి, మేము కూడా పిలుస్తాం మరి.
బాగా కొద్దిగా అదుపులో మాట్లాడు, అదుపులో మాట్లాడు, అదుపులో మాట్లాడు.
ఎవరు
బ్రదర్ నువ్వు ఏడుంటావో అది చూసుకో ఫస్ట్.
ఆగు, ఇప్పుడు పిలిచిరు కరెక్టే.
ఏడున్నావో ఫస్ట్ అది చూసుకో, ఏడున్నావో అది చూసుకో ఫస్ట్.
ఏడున్నా? ఏడున్నా
అరే ఫస్ట్ నువ్వు
నువ్వు ఏహే
ఏ బాయ్.
నాకు అంటావేంద్రా?
బాయ్
ये मेरा अड्डा है तो हट जा रे साले।
గల్లెందుకు పడుతున్నావు నువ్వు?
చాలా కామ్గా మాట్లాడు, నేను చాలా రెస్పెక్ట్ మాట్లాడతాను. నువ్వు గల్లగిలా సరే సారీ, ఆయన గల్ల పట్టిండుగా.
పట్టుకు నువ్వు పిలిచిర్రు మాట్లాడనీకి, మరి మాట్లాడు రే.
అవురా బాయ్ పట్టినా ఏం చేస్తావు చెప్పు.
గుద్దు గుత్త కాయలాడు ఎందుకు కుదిరే.
ఏ చకోడి మొఖం వేసుకున్నావు నువ్వేంటి ఎగురుతున్నావు?
లైట్ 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 అయినా.
నేను మీ గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చిన, నువ్వు మావాడి మీద ఇస్తున్నావు ఏంటి చెయ్యి?
మరి ఆమెను అడుగురు, నన్ను ఎందుకు అడుగుతారు?
ఇలా మాట్లాడు, ఇలా మాట్లాడు, ఇలా మాట్లాడు బ్రో, మాట్లాడుతుంది కదా మాట్లాడు.
ఆమె నీ పేరు.
అవు మరి ఆమెను అడుగురు.
నువ్వు అవాజ్ లేపక డార్లింగ్, నాకు చాలా బీబీ తింటుంది, చాలా ప్రశాంతంగా మాట్లాడుతున్నా.
నేను మంచిగా అడుగుతున్నాం కదా.
నువ్వు ఏడుంటే ఇక్కడేనా? ఏడా హైదరాబాద్ సిటీ.
హైటెక్ సిటీ ఎవరినైనా పట్టుకో.
ఎవరిని పట్టుకొస్తావు? ఎవరిని పట్టుకొస్తావు చెప్తున్నా. పైసలు ఏమున్నా 80,000 నాకు ఇచ్చేసి మాట్లాడదు.
ఇప్పుడు లేవు నా కాడ మరి.
లేవు గివంటే ఏం సామి, నేనేమంటున్నా నా
ఎగరగరా.
లేనప్పుడు కాదు, లేనప్పుడు ఎందుకు తీసుకున్నావు?
మీ కాడ తీసుకోలే నేను, మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నా.
ఎవరి దగ్గర తీసుకున్నావు? మీ పిల్లలకు ఫోన్ చేసి విలు, మీ పిల్లలకు ఫోన్ చేసి విలువ మళ్ళా.
అరే రే
ఆమెను పిలువు.
నేనేమంటున్నా రా
అన్నయ్య,
కొట్టగా ఎందుకు ఎందుకు
ముద్దగాంది.
ఏ
చేస్తారు?
तेरी के।
చేయని చేస్తారు అంటున్నా. ఎందుకు చేస్తారు?
మొత్తం మీ అమ్మ.
చేయకుండా మాట్లాడు. చేయకుండా మాట్లాడు ఫస్ట్. చేయెందుకు చేస్తారు అంటున్నా.
అరే మనం నువ్వు మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతా, అర్థమైందా?
పిలిచి ఒక్కరిని పిలిచిర్రు, ఒక్కరిని మాట్లాడి కానీ
రే
మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతా.
పిలిచిర్రు.
రే నేను చెప్పేది వింటావా? నేను చెప్పేది వింటావా?
చెప్పు.
నువ్వు అవాజ్ లేపక నా మీద, అర్థమవుతుందా?
తాకిందన్నాడా?
నేను చెప్పేది ఆగుబే.
అరే నువ్వు గొడవ పడుతున్నావు, తాకిందని అక్కకి తాకిందన్నాడా?
నేనేమో ఏమైంది?
చెయ్యి
ఏమైంది?
తోసేసినావు,
లేపు చేయలేపు.
కట్టి తగిలింది ఇది.
ఏం తగిలింది?